వ్యాప్తంగా భారీ వర్షాలు తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. వరుసగా చూసుకున్నట్లయితే విపరీతమైన వర్షాలు, బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో వాయుగుండంగా మారి, సో ఈ వాయుగుండం కారణంగా భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు అయితే పడుతున్నాయి. రోడ్లన్నీ జలమయం అవడం అయితే జరిగింది. తెలంగాణ ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఒక పక్క విద్యా సంస్థలకు కూడా సెలవులు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విద్యా సంస్థలకు కూడా సెలవులు ఇచ్చే ఇక్కడ ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇవ్వాలని చెప్పేసి యోచిస్తున్నారు. ఆయా జిల్లాల్లో భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా అధికారులు అయితే, జిల్లా కలెక్టర్లు సెలవులు అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. తెలంగాణ వ్యాప్తంగా ఈ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలి. ఆయా జిల్లాలో వర్షాల తీవ్రతను బట్టి కలెక్టర్లు అయితే స్కూళ్ళకు అయితే సెలవులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ప్రజెంట్ తాజా సమాచారం మనకు తెలంగాణలోని ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.